వనపర్తి జిల్లాకు కేంద్రీయ విద్యాలయం మంజూరు చేయడం పట్ల బిఆర్ఎస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు పెద్దమందడి మండలం వెలటూరు గ్రామంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాజీ జడ్పీటీసీ రఘుపతిరెడ్డి మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ముందు చూపుతో మోజర్ల గ్రామాల రైతులను స్వయంగా ఒప్పించి కేంద్రీయ విద్యాలయ స్థాపన కోసం భూమిని ప్రతిపాదించడం జరిగిందన్నారు. మోజర్ల శివారులోని 331 సర్వే నెంబర్లో కేంద్రీయ విద్యాలయం నిర్మించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. జాతీయ రహదారి సమీపంలో ఉండటం వల్ల రవాణా సౌకర్యాల పరంగా అనుకూలంగా ఉంటుందని పేర్కొన్నారు. కేంద్రీయ విద్యాలయం మంజూరు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి, మాజీ ఎంపీ రాములుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మండల అధ్యక్షుడు వేణు యాదవ్, మాజీ గ్రామ రైతు బంధువులు అధ్యక్షులు రఘువర్ధన్ రెడ్డి, సీనియర్ నాయకులు చిత్తూరు కృష్ణారెడ్డి, రాజు, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇస్తున్నాం. గతంలో ఈ కేంద్రీయ విద్యాలయానికి సంబంధించి తెలంగాణ మాజీ వ్యవసాయ శాఖ, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు నిరంజన్ రెడ్డి గారి కృషితో నాటి పార్లమెంటు సభ్యునిగా కొనసాగుతున్నట్టు గౌరవనీయులు గుండూరు రాములు గారి చొరవతో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రతిపాదనలు పంపడం జరిగింది. దాంట్లో భాగంగా పెద్దమందడి మండలంలోని మోజర్ల శివారులో ఉండేటువంటి 331 సర్వే నెంబర్ భూమిలో 8 ఎకరాల భూమిని ప్రభుత్వానికి అప్పగిస్తూ నాటి కలెక్టర్ తేజస్ నందలాల్ గారికి 8 ఎకరాలు, 331 సర్వే నెంబర్ 31 మోజర్ల రైతులను ఒప్పించి గౌరవ మాజీ మంత్రివర్యులు గారు ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకు మేలు జరగాలనే ఉద్దేశంతో రైతుల భూములను కేంద్రీయ విద్యాలయానికి ఇచ్చుటకు వారి సమ్మతిని తీసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి భూమికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత నెలలో భారత ప్రభుత్వం కేంద్రీయ విద్యాలయాన్ని మంజూరు చేసినందుకు మరొకసారి మేము హర్షం వ్యక్తం చేస్తూ, ఈ కేంద్రీయ విద్యాలయాన్ని కృషి చేసినటువంటి నాటి ఎంపీ గారికి, నాటి మంత్రి గారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ కేంద్రీయ విద్యాలయాన్ని గతంలో ప్రతిపాదించినటువంటి మోజర్ల శివారు ప్రాంతంలోనే సర్వే నెంబర్ 331లో కేటాయించినటువంటి స్థలంలో నిర్మిస్తే ఈ ప్రాంత వాసులందరికీ అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా కేవలం నేషనల్ హైవే 44కు కూతవేటు దూరంలో ఉంది కాబట్టి అన్ని రకాల వసతులు, రవాణా సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి మా విజ్ఞప్తి ఏంటంటే, పెద్దమందడి మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఉండేటువంటి ఈ మోజర్ల శివార్లోని కేంద్రీయ విద్యాలయాన్ని నిర్మించాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై నిరంజన్ రెడ్డి.